అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా మునగపాడులోని ఆర్డిఎం ఫార్మ్స్ నుంచి పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు మంచి quality కి సంబంధించిన తొమ్మిది పటాపుంజులు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పటాపుంజులకు వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులో వచ్చేటప్పటికి సుమారు ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో వీటికి వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజు లెక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటికి బరువులు వచ్చేటప్పటికి రెండు కేజీల నుంచి మూడు కేజీల మధ్యలో వీటికి బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ తొమ్మిది పటాపుంజుల యొక్క ఎత్తుల విషయం చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి సుమారుగా ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర వరకు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అన్నీ కూడా చాలా ఎత్తు కలిగినవి అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ తొమ్మిది పటాపుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి తొమ్మిది కలిపి బల్క్గా యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలకి చెప్తున్నారండి. తొమ్మిది కలిపి బల్క్గా యాభై ఆరు వేల ఏడు వందల రూపాయలకి చెప్తున్నారు. ఒకవేళ ఒక్కొక్కటిగా తీసుకుందాం అనుకుంటే వాటి యొక్క ధరలు అనేవి విడివిడిగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. నేను తమ్నేల్లో పెట్టిన ధర అయితే అన్నిటికీ కలిపి బల్క్గా ఉన్న రేట్ అయితే పెట్టానండి నేను, దయచేసి గమనించగలరు. దయచేసి ఈ తొమ్మిది పటాపుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాత్రమే తీసుకున్నాం ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే ట్రాన్స్పోర్టేషన్ అయితే పాజిటివ్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ మరీ మరీ ఏం చెప్పారంటే అండి, ఒకదానికోసం రెండింటి కోసం అయితే ఫోన్లు చేయొద్దని చెప్పారండి. ఎవరికైతే బల్క్గా తీసుకునే ఉద్దేశం ఉందో వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పారు. దయచేసి ఈ ఒక్క విషయం గమనించగలరండి. Thank you అండి. Thank you for supporting K K Farms.